Sri Dakshina murty scientific Gruhavastu YouTube ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం నల్గొండ జిల్లాలో నాంపల్లి మండలం వడ్డేపల్లి అనే ఒక విలేజ్లో ఉన్నామండి. ఈ విలేజ్లో ఒక ఇంటి వాస్తు పరిశీలన కోసం రావడం జరిగింది. ఇక్కడ చూస్తే ఈ యొక్క ఇంటి యజమాని ఈ యొక్క గృహ నిర్మాణం ఆరంభించి పని జరుగుతుంది అని అనుకున్న సమయంలో గత 6-7 నెలలుగా వారికి పనులు ముందుకెళ్లకుండా పని అంతా కూడాను ఆగిపోతూ ఉంది. అయితే ఫైనాన్షియల్గా ఏమన్నా ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయంటే అలాంటివి కూడా ఏమీ లేవు పెద్దగా. వారు తలుచుకుంటే ఈ యొక్క గృహ నిర్మాణం సకాలంలో పూర్తి చేయగలుగుతారు. కాబట్టి వారికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కూడా ఎక్కువగా అయితే లేవు. అదేవిధంగా పని ఎందుకు ఆగుతుంది, ఎందుకు ఆలస్యం అవుతుంది అని వారు మనల్ని పరిశీలించమని చెప్పి అడిగారు. ఇది మీకు నేను ఉదాహరణ చూపిస్తారండి. అలా ముందుకు రా. ఇక్కడ ఇక్కడ చూపించు, మెట్లు చూపించు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంట్రన్స్లో మెట్లు ఉన్నాయి చూడండి, బాగా గమనించండి. ఈ మెట్లు కానీ ఇట్లా కోణం తీసుకుంటే కనుక కరెక్ట్గా ఆ యొక్క సింహద్వారానికి ఈ మెట్లు ఈ కోణం మధ్యలో పడుతుంది. ఈ విధంగా ఎంట్రన్స్లో మెట్లు ఎప్పుడు కూడా గాను సింహద్వారానికి మధ్యలో రాకూడదండి. ఆ మెట్లు అనేవి చక్కగా సింహద్వారం మొత్తం కవర్ చేస్తూ మెట్లు ఇక్కడ వరకు ఎక్స్టెన్షన్ చేయమని చెప్పాను. అంతేకాండి గురువు గారు చెప్పింది అర్థమైంది కదా.
అంతే అంతే.
మెట్లు అనేవి ఇప్పుడు మనకి ఎక్కడ పడింది, ఒక ద్వారం మధ్యలో పడ్డాయి.
ఆ ద్వారం మధ్యలో పడ్డది, ఎడ్జ్ పడ్డది, ఇప్పుడు అక్కడ ఉండాలి మెట్లు.
కాబట్టి ఇంకా ఇది జరపాలి, ఇంకొక 2 అడుగులు తీసుకుంటే ద్వారం దాటే వరకు ఇంకా 3 అడుగులు తీసుకుంటే అప్పుడు మీకు ఈ మెట్ల దోషం అనేది పోతుంది.
ఈ మెట్లు తీసినా ఇంకా అంత తీసుకోవాలి అక్కడ.
ఇంకా అంత తీసుకోవాలి, దర్వాజా సెట్ అయిపోతుంది.
ఆ దర్వాజా సెట్ అయిపోతుంది.
ఓకేనా?
ఓకే.
సరే, ఇప్పుడు పైకి ఇంకొకటి ఉంది, ఇంకో ప్రాబ్లం ఉంది చెప్తారండి. ఇప్పుడు ఈ మెట్లు చెప్పు. ఇప్పుడు ఈ ఇంటికి సంబంధించి వీరు మెట్లు ఉత్తర వాయువులో పెట్టామని అనుకున్నారు. ఎందుకంటే ఉత్తర వాయువులో మెట్లు అనేది రావడం తప్పు కాదు. అయితే మేస్త్రులు గృహ నిర్మాణం చేసేటప్పుడు వారికి వాస్తురీత్యా కంపాస్తో చూస్తుంది తెలియదు కాబట్టి రోడ్డును అనుసరించి ఈ రోడ్డు ఉత్తరం ఫేసింగ్ ఇల్లు, యాక్చువల్గా ఈ ఉత్తరం ఫేసింగ్ ఇల్లు సార్కు జాతకరీత్యా కూడా ఉత్తరం ఫేసింగ్ బాగా కలిసి వస్తుంది. కొన్ని తప్పిదాల వల్ల ఇంటి పని అనేది ముందుకెళ్ళడం లేదు. అది కానీ మనం కవర్ చేసుకుంటే ఇంకా గృహ నిర్మాణంలో ఉంది కాబట్టి ఎటువంటి పగలగొట్టడాలు కానీ ఏమి చేయకుండా ఉన్నట్లు కరెక్షన్ చేయడం వరకు ఇక్కడ మనం వారికి చెప్పడం జరిగింది. అయితే సారుకి ఉత్తర దిశ అంటే ఉత్తర ద్వారం బాగా కలిసి వస్తుంది, అందులో డౌట్ ఏమీ లేదు. అయితే ఇప్పుడు ఈ ఉత్తర వాయువులో మెట్లు ఉన్నాయని అనుకుంటున్నారు. కాకపోతే మనం కంపాస్తో చెక్ చేసినప్పుడు 360 డిగ్రీలు 0 డిగ్రీస్లో మెట్లు అనేవి అంటే కుబేర స్థానంలో మెట్లు అనేవి రావడం జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే మనీ బ్లాక్ అయిపోతుంది. ఎందుకంటే కుబేరుడు మనకి ధనం ఇస్తాడు, అన్ని ఇస్తాడు కాబట్టి అటువంటి కుబేర స్థానంలో మెట్లు నిర్మాణం జరిగింది కొంత భాగంలోని. కాబట్టి ఆ యొక్క మెట్లు మనం తీయలేం కాబట్టి కట్టడం కట్టేసాం ఏదో, ఇక మనం చేయాల్సిన పని ఏంటంటే భగవంతుడిని భారమేసి తప్పులు మన్నించమని చెప్పి వాస్తుదేవునికి ప్రార్థించి.